హలో ఫ్రెండ్స్, చీకటి రోజుల్లో గానాలు ఉంటాయా? ఎందుకుండవు? చీకటి రోజుల గురించి ఉంటాయి. ఈ మాట అన్నది జర్మనీకి చెందిన ప్రసిద్ధ ప్లే రైటర్, పోయెట్ బెరాల్ట్ బ్రెహ్ట్. ఆయన నాజీ టైంలో దేశం వదిలి ప్రవాసానికి పోయి ఎక్కడెక్కడో తలదాచుకున్నాడు. ఆయన కూడా దేశంలో ఉన్న చీకటి రోజుల గురించే అనేక రచనలు చేశారు. మీకు చీకటి అంటే అర్థమైంది కదా, ఇది అమావాస్య రోజు మన డాబా మీదనో పొలంలో మంచం మీదనో చూసే చీకటి రోజులు కాదు, దేశంలో చీకటి రోజులు అంటే నాజీ పాలన లాంటివి, నియంతృత్వ పాలన లాంటివి, ఇలాంటి వాటిని చీకటి రోజులు అంటారు. అందరికీ తెలిసిందే కదా. సో అటువంటి చీకటి రోజుల గురించి ఏదైనా రచన వస్తే దానికి చీకటి పాట అని పేరు పెడితే ఎలా ఉంటుంది చెప్పండి? సరిగ్గా మేము కూడా అదే పని చేసాం, చీకటి పాట. ఈ పుస్తకం గురించి మాట్లాడటానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. చీకటి పాట, నియంతలపై మిగ్యుల్ లిట్టిన్ పరిహాసం, Gabriel Garcia Marquez. ఈ Gabriel Garcia Marquez గురించి కూడా నేను ఇంతకుముందు మాట్లాడాను మీతో. తంగలాన్ అనే సినిమా గురించి చెప్తున్నప్పుడు అదొక మ్యాజికల్ రియలిస్ట్ సినిమా అని చెప్తూ ప్రపంచవ్యాప్తంగా సాహిత్యంలో మొట్టమొదట మ్యాజికల్ రియలిజం అంటే తాంత్రిక వాస్తవికత అంటారు. దీన్ని ప్రవేశపెట్టిన ఆయన Gabriela Garcia Marquez ఒక మ్యాజిక్ని ఒక రియాలిటీని కలిపి ఆయన రచనలు చేస్తాడు. అట్లా కలపకుండా ఆయన కేవలం వాస్తవికత ఆధారంగానే రాసిన పుస్తకం ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్కటి ఇది. దీని original title clandestine in Chile. ఎవరైనా ఇంగ్లీష్లో చదవదలుచుకుంటే క్లాండెస్టైన్ ఇన్ చిలే పుస్తకం దొరుకుతుంది, అమెజాన్లో కూడా దొరుకుతుంది, కొనుక్కోవచ్చు. ఈ పుస్తకం స్పెషల్ ఏంటంటే ఇది ఒక పొలిటికల్ సస్పెన్స్ థ్రిల్లర్. ఇందులో నియంతలపై మిగ్యుల్ లిట్టిన్ పరిహాసం అని ఉంది కదా, ఈ మిగ్యుల్ లిట్టిన్ అనే ఒక సినిమా డైరెక్టర్ అనుభవం ఆధారంగా రాసిన పుస్తకం. అమెరికా ఖండంలో దక్షిణ భాగాన ఉండేదాన్ని south america, latin america కూడా అంటారు. అదంతా కూడా ఒకప్పుడు స్పానిష్ కాలనీస్ కాబట్టి అక్కడ ప్రధానంగా స్పానిష్ మాట్లాడతారు. ఆ దేశాల్లో చాలా కాలంగా పొలిటికల్గా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ దేశాల అంతర్గత వ్యవహారాలన్నింటిలోనూ అమెరికా వేలు పెట్టడం వల్ల అక్కడ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వాల్ని కూలదోసి సైనిక ప్రభుత్వాల్ని తీసుకురావటం వల్ల అటువంటి దేశాల్లో చిలే ఒకటి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అక్కడ అతిపెద్ద సైనిక కుట్ర జరిగింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన మోస్ట్ పాపులర్ నాయకుడు అయెందేని హత్య చేసి మరీ pinochet అనే ఒక నియంత అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చి రాగానే తెలుసు కదా, ఎక్కడైనా సైనిక నియంత ప్రభుత్వాలు ఎలా ఉంటాయో అదే పద్ధతిలో దేశమంతా విపరీతమైన దమనకాండ చేశాడు. అనేక మందిని, కవులని, రచయితల్ని, సినిమా వాళ్ళని, మానవ హక్కుల కార్యకర్తల్ని చంపేశారు లేదా జైళ్లలో పడేశారు. అట్లా చంపడానికో జైల్లో పెట్టడానికో అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్న ఒక సమూహంలో మన డైరెక్టర్ మిగ్యుల్ లిట్టిన్ కూడా ఉన్నాడు. ఆయన చాలా చాలా పాపులర్ డైరెక్టర్, ఎవరైనా గుర్తుపట్టే డైరెక్టర్. అక్కడున్న ఒక సైనికుడు ఇతన్ని గుర్తుపట్టి నెమ్మదిగా ఇతన్ని తప్పిస్తాడు. తప్పిస్తే ఇతను దేశం వదిలి పారిపోతాడు. పారిపోయి ఎక్కడెక్కడో తలదాచుకుంటాడు. మెక్సికో వెళ్తాడు. మెక్సికో నుంచి రకరకాల చోట్లకు వెళ్ళి ఎక్కడ సౌత్ అమెరికాలో ఉన్నా సేఫ్ కాదని చివరికి స్పెయిన్ కూడా చేరతాడు. అతనికి ఎలాగైనా తన దేశం తిరిగి వెళ్ళాలని కోరిక, అక్కడ ఏం జరుగుతుందో చూడాలని కోరిక, ఏమైపోతుందో తన దేశం తెలుసుకోవాలన్న తాపత్రయం. కాబట్టి ఎప్పుడు తన దేశంకు వెళ్ళటం గురించి రకరకాల కలలు కంటుండేవాడు, మాట్లాడుతూ ఉండేవాడు.
చివరికి పదేళ్ల తర్వాత అంటే డెబ్బై మూడులో ఆయన దేశం నుంచి పారిపోయిస్తే ఎనభై మూడులో pinochet ప్రభుత్వం దేశానికి ఎవరెవరు తిరిగి రావచ్చు అంటూ జాబితాలు విడుదల చేయటం మొదలుపెట్టింది. ప్రతి జాబితా ఆయన చాలా ఆత్రంగా చూసుకునేవాడు, తన పేరుందా లేదా అని. అట్లా అనేక జాబితాల తర్వాత చిట్ట చివరి జాబితా వచ్చింది, అందులో తన పేరుంది. కానీ ఆ జాబితా ఏంటంటే దేశంలోకి ఎప్పుడూ తిరిగి రాకూడని వాళ్ళ జాబితా ఇది. అందులో ఆయన ఉన్న తర్వాత హతాశుడైపోయి దాదాపుగా ఒక కెఫేలో కూర్చొని రోజు ఇదే మాట్లాడుతూ ఉంటే ఫైనల్గా ఒకరోజు ఒక బృందం వచ్చి ఆయనకి, సరే మిమ్మల్ని మేము ఆ దేశానికి పంపిస్తాము, మీరు నిజంగా సినిమా తీస్తారా అని అడుగుతుంది. వెంటనే ఆయన ఎగిరిగంతేసి ఒప్పుకుంటాడు, అంతకంటేనా ఇంకా కావాల్సింది ఏంటి అని. అందరూ గుర్తుపట్టే ఒక దేశంలోకి ఆయన ఎట్లా వెళ్తాడు? వెళ్ళటం ఈజీ కాదు కదా. అందుకోసం ఆయన కొన్ని నెలల పాటు తన వేషం మాత్రమే కాదు, తన స్వభావం, తన మేనరిజమ్స్ అన్నీ మారేలాగా ట్రైనింగ్ తీసుకుంటాడు, ఒక కొత్త గతాన్ని నేర్చుకుంటాడు. ఇవన్నీ నేర్చుకుని ఆ దేశం వెళ్ళటానికి సిద్ధమవుతున్నప్పుడు ఇంటికి వెళ్తే పిల్లలు అతను చూసి ఆశ్చర్యపోతారు, ఎవరి తను ఇలా ఉన్నాడేంటి అని. నాన్నని అర్థమయ్యాక నువ్వెందుకు ఇట్లా తయారయ్యావు అంటే అతను ఒక మాట చెప్తాడు, పినోషేకి నేను ఇరవై వేల అడుగుల తోక పెట్టడానికి వెళ్తున్నాను అని. బహుశా కొంతమందికి ఆయన అర్థమయ్యే ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగింది. ఆ రోజుల్లో ఇంకా కూడా film అనేది film మీద తీస్తున్నారు, ప్రాపర్ film, డిజిటల్ కాదు ఇప్పటిలాగా. సో అది అడుగుల్లో లెక్క పెట్టేవాళ్ళు. సో ఆయన వెళ్తున్నది ఎందుకంటే ఒక ఇరవై వేల అడుగుల నిడివి కలిగిన ఫిలింని షూట్ చేయటం కోసం ఆయన ప్లాన్ చేసుకుని ఆ దేశంకి వెళ్తున్నాడు. ఇప్పటివరకు ఈ కథ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, ఇక జరగబోయే కథ అది ఈ పుస్తకం. ఈ పుస్తకం అంతకంటే పది రెట్లు ఆసక్తికరంగా ఉంటుంది. అతను ఆ దేశానికి వెళ్తాడా, ఎట్లా వెళ్తాడు, వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది, షూట్ చేస్తున్నప్పుడు హఠాత్తుగా నియంతైన pinochet ఎదురుగా వచ్చినప్పుడు అతను ఎట్లా ప్రవర్తించాడు, చిన్నప్పటి నుంచి పెంచిన మేనత్త ఎదురుపడితే ఏం చేశాడు, అసలు ఆవిడ గుర్తుపట్టిందే లేదా, ఇలాంటి అంశాలన్నీ ఎంత రేసీగా ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయంటే ఆయన అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎనభై ఐదులో షూట్ చేసుకొని వచ్చిన తర్వాత మార్క్వెజ్ని కలిసినప్పుడు ఆయన చెప్తుంటే పదహారు గంటల పాటు రికార్డ్ చేసుకుని దాని నుంచి రాసిన పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని నేను, నాతో పాటు ఈ ఛానల్లో విశ్లేషణ చేసే n venugopal మేమిద్దరం కలిసి దీన్ని అనువాదం చేశాము. ఈ పుస్తకం నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఈ పుస్తకం ఇన్స్పిరేషన్తోనే నేను డాక్యుమెంటరీ film మేకింగ్లోకి వెళ్ళాను. దండకారణ్యంలో జనతా సర్కార్, రెడ్ కారిడార్, స్మరణ ఇలాంటి ఫిలిమ్స్ అన్ని చేయటానికి కూడా నాకు ఈ పుస్తకమే ఇన్స్పిరేషన్. తప్పకుండా ఈ పుస్తకం చదవండి ఫర్ టూ రీజన్స్. ఒకటి ఇన్స్పిరేషన్ కోసం, రెండోది చీకటి కాలాల్లో సామాన్యులు కూడా ఎట్లా లేచి నిలబడతారు, చీకటి కాలం అనేది ఎప్పటికీ ఎందుకు ఉండదు అన్నది అర్థం చేసుకోవడం కోసం కూడా ఈ పుస్తకం చదవండి. ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్న బుక్ ఫెయిర్లో టూ నైంటీ ఫైవ్ అనేది వీక్షణం స్టాల్ నెంబర్. అక్కడికి వెళ్ళి మీరు Mahua media సబ్స్క్రైబర్ అని చెప్తే నూట ఇరవై రూపాయల ఈ పుస్తకం వంద రూపాయలకే మీకు ఇస్తారు. బుక్ ఫెయిర్ అయిన తర్వాత కూడా మీరు ఈ పుస్తకం కొనుక్కోవాలనుకుంటే అప్పుడు కూడా సబ్స్క్రైబర్స్కి వంద రూపాయలకే దొరుకుతుంది. కానీ పోస్టల్ ఛార్జెస్ నలభై రూపాయలు, అవి కూడా పే చేయాల్సి వస్తుంది. మొన్నటిదాకా అవి పన్నెండు రూపాయలు మాత్రమే ఉండేది, ఈ మధ్యనే దాన్ని నలభై రూపాయలు చేశారు. మీరు seven three three zero seven nine five eight four nine ఈ నెంబర్కి నూట నలభై రూపాయలు గూగుల్ పే చేసి మీరు అడ్రస్ పెడితే మీకు ఈ పుస్తకం కూడా పంపిస్తారు. ఈ నెంబర్ని మీకు కింద డిస్ప్లే కూడా చేస్తాను, వీడియో అంతా కూడా డిస్ప్లే చేస్తున్నాను. ఒకసారి వీలైతే చూడండి. తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవండి, మీరు డిసప్పాయింట్ కారు. Thank you.